రైతు సోదరులకు శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూసుకుంటే జనవరి పదిహేడు రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. మనం ఈరోజు అనంతపురం టమాటా స్టాకు, మదనపల్లి టమాటా స్టాకు, తిరుపతి టమాటా రేట్స్, నాసిక్ టమాటా రేట్స్ గురించి తెలుసుకుందాం. ముందుగా అనంతపురం టమాటా స్టాక్ విషయానికి వస్తే, అనంతపురం టమాటా స్టాక్ అనేది నిన్న కంటే భారీగా పెరిగింది. ముప్పై ఎనిమిది బాక్సుల దాకా వచ్చాయి. ఇక్కడ పదహైదు కిలో బాక్సు, చిన్న బాక్సు. అలాగే మదనపల్లి టమాటా స్టాక్ విషయాన్ని గురించి, మదనపల్లి టమాటా స్టాక్ కూడా నిన్న కంటే దిగుమతి స్వల్పంగా పెరిగింది. అలాగే రేట్లు ఏమాదిరి ఉంటాయో చూడాలి. అలాగే తిరుపతి టమాటా మార్కెట్లో రేట్స్ చూసుకుంటే యాభై రూపాయలు స్టార్ట్ చేసి ఐదు వందల యాభై రూపాయలు సపోటాకు అమ్మారు. ఎక్కువ యాభై వేసుకుంటే మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై దాకా అమ్మారు. అలాగే నాసిక్ టమాటా రేట్ గురించి మాట్లాడుకుంటే, నాసిక్ టమాటా మార్కెట్లో ఇక్కడ ఇరవై కిలోల బాక్సు ఇక్కడ ముప్పై రూపాయలు స్టార్ట్ చేసి రెండు వందల ముప్పై రూపాయలు సపోటా అమ్మారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే గంట సింబల్ కొడితే ఆల్ వీడియోస్ మీకు వస్తాయి.